హాయ్ అండి, welcome to Sri Vijaya collection. నేను మీ విజయానండి. మా ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఈరోజు వీడియో వచ్చి కట్టుతీగ మేకింగ్లో ఉంటుందండి. పగడాలు, ముత్యాలు, బీడ్స్ కాంబినేషన్లో అయితే ఉంటుందండి. చైన్స్ అయితే సింగిల్ సింగిల్ లైన్లో ఉన్నాయి, లైన్స్లో డబుల్ లైన్లో ఉన్నాయి, త్రిబుల్ లైన్లో కూడా ఉన్నాయండి. లైన్స్ అయితే చూడొచ్చు. ఇట్లా కట్టుతీగ కాంబినేషన్లో ఉంటుందండి. ముత్యాలు అయితే వస్తాయి, గోల్డ్ కాంబినేషన్ ఉంటుంది, మైక్రో గోల్డ్ అనేది ఉంటుంది, కట్టుతీగ కాంబినేషన్లో ఉంటుంది. ఇట్లా ముత్యాలకు వచ్చేసరికి ఇట్లా కింద క్యాప్ లాగా ఉంటుందండి. గోల్డ్ క్యాప్ అయితే వస్తుంది. ఇట్లా పగడం వస్తుందండి. సారీ, పింక్ బీడ్ అయితే వస్తుంది. గ్రీను పింకు కాంబినేషన్లో అయితే వస్తుందండి. కట్టుతీగ కాంబినేషన్లో అయితే ఉంటుందండి. సో గోల్డ్లో చేయించుకుంటే ఎలా ఉంటుందో అలానే ఉంటుందండి. గోల్డ్ లుక్లో అయితే ఉంటుంది. హుక్ అనేది ఇలా ఉంటుంది. సైడ్ వచ్చేసరికి ఇట్లా ముత్యం అనేది ఉంటుందండి. ముత్యం కూడా మంచి క్వాలిటీ గల ముత్యం అండి. లెంత్ వచ్చేసరికి 18 ఇంచెస్ ఉంటుందండి లెంత్ అయితే. చూడండి, చక్కగా శారీస్ మీదకి యూజ్ చేయొచ్చండి. డ్రెస్సుల మీదకైనా చిన్నపిల్లలకైనా చాలా బాగుంటుందండి. ప్రైస్ వచ్చేసరికి 400 పడుతుందండి. ఫ్రీ షిప్పింగ్ అనేది అవైలబిలిటీ ఉంటుంది. నచ్చిన వాళ్ళు ఇలా స్క్రీన్ షాట్ తీసుకొని వాట్సాప్ నెంబర్ సెండ్ చేయండి. సిఓడి ఆప్షన్ అయితే లేదండి. ఫోన్పే, గూగుల్ పే ఉంటుంది. మా నెంబర్ డిస్ప్లేలో ఉంటుందండి. నెంబర్ వచ్చేసరికి 6302759073 ఉంటుంది. నచ్చిన వాళ్ళు ఇలా స్క్రీన్ షాట్ తీసుకొని మా వాట్సాప్ నెంబర్ సెండ్ చేయండి. నెక్స్ట్ మోడల్ అండి. ఇట్లా గ్రీన్ కాంబినేషన్లో ఉంటుందండి. కట్టుతీగ కాంబినేషన్లో అయితే ఉంటుంది. చూడండి, చిన్న చిన్న ఇట్లా క్రిస్టల్స్ అయితే వస్తాయి. క్రిస్టల్స్ కూడా మంచి క్వాలిటీ గలయండి. నల్లబట్టం కానీ ఏమి ఉండదండి. కట్టుతీగ కాంబినేషన్లో గోల్డ్ లుక్లో అయితే ఉంటుందండి. హుక్స్ అయితే ఇలా ఉంటాయి. లింక్స్ హుక్ ఇలా ఉంటుంది. గోల్డ్ కాంబినేషన్లో ఉంటుందండి. లెంత్ వచ్చేసరికి ఇది కూడా అంతేనండి, 80 ఇంచెస్ ఉంటుంది లెంత్ వచ్చేసరికి. కింద వచ్చేసరికి ఇట్లా ముత్యాల కాంబినేషన్ అయితే ఉంటుందండి. గోల్డ్ ఇట్లా నట్స్ అయితే ఉంటాయి, గోల్డ్ నట్స్. ఓవరాల్ లుక్ అయితే ఇలా ఉంటుందండి. 400 పడుతుందండి. ఫ్రీ షిప్పింగ్ అనేది అవైలబిలిటీ ఉంటుంది. నచ్చిన వాళ్ళు ఇలా స్క్రీన్ షాట్ తీసుకొని వాట్సాప్ నెంబర్ సెండ్ చేయండి. నెక్స్ట్ మోడల్ అండి. ఇట్లా 3 లైన్స్ కాంబినేషన్లో అయితే ఉంటుందండి. మనులు అంటారు వీటిని. 3 లైన్స్లో ఉంటుందండి. కట్టుతీగ కాంబినేషన్లో ఉంటుంది. ఇది కూడా గోల్డ్ లుక్లోనే ఉంటుందండి. సేమ్ ఇట్లాగా 3 లైన్స్ అయితే ఉంటుంది. లెంత్ వచ్చేసరికి 11 20 ఇంచ్ సారీ 12 ఇంచెస్ అయితే ఉంటుందండి లెంత్ అయితే. డాలర్స్ కావాలంటే నాకు వాట్సాప్లో సెండ్ చేయండి. డాలర్స్ అయితే ఉన్నాయి. ఫొటోస్ అనేవి నేను సెండ్ చేస్తాను. ప్రైస్ వచ్చేసరికి 400 పడుతుందండి. ఫ్రీ షిప్పింగ్ అనేది అవైలబిలిటీ ఉంటుంది. నచ్చిన వాళ్ళు ఇలా స్క్రీన్ షాట్ తీసుకొని వాట్సాప్ నెంబర్ సెండ్ చేయండి.
నెక్స్ట్ మోడల్ అండి. ఇట్లా కెంపు పచ్చ కాంబినేషన్లో అయితే ఉంటుందండి. కట్టుతీగ కాంబినేషన్లో ఉంటుంది. 3 లైన్స్ అయితే వస్తుందండి. లెంత్ యాస్టీజ్ అలానే ఉంటుందండి. హుక్ అనేది ఇలా ఉంటుంది. గోల్డ్ లుక్లో అయితే ఉంటుందండి. గ్రీన్ బీడు పింక్ బీడు కాంబినేషన్లో అయితే ఉంటుందండి. మధ్యలో వచ్చేసరికి ఇట్లా గోల్డ్ బాల్ అయితే ఉంటుందండి. 3 లైన్స్ ఉంటుంది. లెంత్ వచ్చేసరికి ఇది కూడా అంతేనండి, 12 or 30 inches ఉంటుంది లెంత్ అయితే. ప్రైస్ వచ్చేసరికి 400 పడుతుందండి. ఫ్రీ షిప్పింగ్ అనేది అవైలబిలిటీ ఉంటుంది. నచ్చిన వాళ్ళు ఇలా స్క్రీన్ షాట్ తీసుకొని మా వాట్సాప్ నెంబర్ సెండ్ చేయండి. నెక్స్ట్ మోడల్ అండి. ఇట్లా సింగిల్ లైన్లో అయితే ఉంటుందండి. కెంపు గ్రీన్ కాంబినేషన్లో అయితే ఉంటుంది. సింగిల్ లైన్ వస్తుంది. కింద వచ్చేసరికి ఇట్లా డాలర్ అనేది వస్తుందండి. డాలర్కి వచ్చేసరికి ఇట్లా గ్రీన్ బీడు పింక్ బీడు అనేది ఉంటుంది. మధ్యలో వచ్చేసరికి బాదం ప్యాటర్న్లో పింక్ స్టోన్ అనేది ఉంటుందండి. అవుటర్ లైన్ వచ్చేసరికి వైట్ స్టోన్ అనేది ఉంటుంది. సైడ్ వచ్చేసరికి ఇట్లా పికాక్ డిజైన్ అనేది ఉంటుందండి. మధ్యలో వచ్చేసరికి ఇట్లా లతల డిజైన్ అనేది ఉంటుంది. సింగిల్ లైన్ ఉంటుందండి. హుక్ కూడా గోల్డ్ లుక్లోనే ఉంటుందండి. కాంబినేషన్ అనేది చాలా బాగుంటుంది. లెంత్ వచ్చేసరికి 80 ఇంచెస్ ఉంటుందండి. లెంత్ అయితే 80 ఇంచెస్ ఉంటుంది. నచ్చిన వాళ్ళు ఇలా స్క్రీన్ షాట్ తీసుకోండి, వాట్సాప్ నెంబర్ సెండ్ చేయండి. ప్రైస్ వచ్చేసరికి 350 పడుతుందండి. ఫ్రీ షిప్పింగ్ అనేది అవైలబిలిటీ ఉంటుంది. నచ్చిన వాళ్ళు ఇలా స్క్రీన్ షాట్ తీసుకోండి. నెక్స్ట్ మోడల్ అండి. ఇట్లా సింగిల్ లైనే ఉంటుందండి. కట్టుతీగ కాంబినేషన్లోనే ఉంటుంది. గ్రీను పింక్ కాంబినేషన్లో ఉంటుంది. క్రిస్టల్స్ అయితే హుక్ అనేది ఇలా ఉంటుంది. అడ్జస్ట్ చేసుకోవచ్చు. గోల్డ్ లుక్లో అయితే ఉంటుంది. డాలర్ వచ్చేసరికి ఇట్లా బాదం ప్యాటర్న్లోనే ఉంటుందండి. డాలర్ వచ్చేసరికి మధ్యలో వచ్చేసరికి పింక్ స్టోన్ అనేది ఉంటుంది. అవుటర్ లైన్ వచ్చేసరికి వైట్ స్టోన్ అనేది ఉంటుందండి. డిజైన్ అనేది కూడా ఇది లతల డిజైన్లో అయితే ఉంటుందండి. ఇట్లా పింక్ బీడు గ్రీన్ బీడు కాంబినేషన్లో అయితే ఉంటుంది. ఇట్లా పిస్తా గ్రీన్ కాంబినేషన్లో అయితే ఉంటుందండి. లెంత్ వచ్చేసరికి ఇది కూడా అంతేనండి, 80 ఇంచెస్ ఉంటుందండి లెంత్ అయితే. ఇవైతే అందరు గోల్డ్లో కావాలని చేయించుకుంటున్నారండి. డైలీ యూజ్ చేసినా నల్లబడదు. ఫంక్షన్ వేర్గా అయితే 1 ఇయర్ దాకా గ్యారంటీ అనేది ఉంటుంది. అస్సలు నల్లబడదండి. 350 పడుతుందండి. ఫ్రీ షిప్పింగ్ అనేది అవైలబిలిటీ ఉంటుంది. నచ్చిన వాళ్ళు ఇలా స్క్రీన్ షాట్ తీసుకోండి. నెక్స్ట్ మోడల్ అండి. ఇది కూడా అంతేనండి, సింగిల్ లైన్లో అయితే ఉంటుంది. పింకు గ్రీను కాంబినేషన్లో ఉంటుందండి. కట్టుతీగ కాంబినేషన్లో అయితే ఉంటుంది. హుక్ అనేది ఇలా ఉంటుంది. సైడ్ వచ్చేసరికి ముత్యాలు వస్తాయండి. మంచి క్వాలిటీ గల ముత్యాలు అయితే చూడొచ్చు. నల్లబట్టం కానీ ఏమీ ఉండదండి. హుక్ అనేది గోల్డ్ లుక్లో ఉంటుంది. డాలర్ వచ్చేసరికి పీకాక్ డిజైన్ అండి. చూడండి, డాలర్ చాలా క్యూట్గా ఉంది. గోల్డ్ లుక్లో అయితే ఉంటుంది. కింద వచ్చేసరికి ఇట్లా గంట ఏమంటారు బుట్టలు అయితే వస్తాయండి.
వైట్ స్టోన్స్ అయితే వస్తాయి. పింక్ స్టోన్, గ్రీన్ స్టోన్ ఉంటుంది. బుట్టలకు వచ్చేసరికి వైట్ స్టోన్ అనేది ఉంటుందండి. ఇట్లా 3 బుట్టాస్ అయితే ఉంటాయి. ఇట్లా రిమూవ్ అవుతూ ఉంటాయండి. లెంత్ వచ్చేసరికి ఇది కూడా అంతేనండి, 80 ఇంచెస్ ఉంటుంది లెంత్ అయితే. నచ్చిన వాళ్ళు ఇలా స్క్రీన్ షాట్.